హలో హాయ్ అండి. కర్ణాటక స్పెషల్లో బిసిబెల్లే బాత్ చాలా బాగుంటుందండి. వేడి వేడిది కారా బూంది వేసుకొని తింటే మాత్రం ఆ టేస్ట్ని మర్చిపోలేము, అంత బాగుంటుంది. ఇది మన ఆంధ్ర స్టైల్లో కొంచెం స్పైసీగా ట్రై చేశాను, ఒకసారి మీరు ట్రై చేయండి. వీటన్నిటిని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని ఆ తర్వాత మనం వండితే కొంచెం స్మూత్గా కొంచెం జారు జారుగా ఉంటుందండి. డైరెక్ట్గా వేసుకున్న బాగుంటుంది, కానీ కొంచెం గట్టిగా అయిపోద్ది. అందుకని ఒక అరగంట సేపు నాననిచ్చి వండితే కొంచెం జారు జారుగా ఉంటుంది అనమాట. అందుకని అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇలా మనం నూనె పోసుకొని తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు అన్నీ వేసుకొని ఆ తర్వాత బీన్స్, క్యారెట్, మన దగ్గర ఉన్న కూరగాయలు, బఠానీ. అయితే నేను ఇందులో అవరేకాయ అవరేకాయ అనేసి ఆ గింజలు కూడా వేసాను, కొన్ని వేసాను. అవి బాగా వేగాక ఇది కర్ణాటకలో మాత్రం ఈ బిసిబెళ్ళ బాతు, చౌచో బాత్, చౌచో బాత్ అంటే ఉప్మాను, కేసరి బాత్, అది మన స్వీట్ ఉప్మా అంటాం కదా, అది రెండింటిని కలిపి తినడం చాలా స్పెషల్ టిఫిన్స్ అండి ఇక్కడ. నాకు కూడా చాలా ఇష్టం. ఇందులో ఎంటీఆర్ వాళ్ళది వేసాను. ఇది మన బిసిబెళ్ళ బాత్ కొంచెం బాగుందండి. ఇంట్లో చేసుకున్న చేసుకోవచ్చు, కానీ ఎంటీఆర్ వాళ్ళదైతే కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది. అలా చేసి ఒక కప్పు బియ్యానికి ఆరు కప్పులు నీళ్ళు పోసుకోవాలండి. విజిల్లో ఒక నాలుగైదు విజిల్ రావాలి. అయితే లాస్ట్లో కొంచెం పచ్చిమిరపకాయలు వేపి వేస్తే మన ఆంధ్ర వాళ్ళకి ఇష్టం కదా, అలా ట్రై చేశాను, వేసాను. అందులోనే నెయ్యిలో వేపాను పచ్చిమిరపకాయలు వేపుకొని. ఆ తర్వాత కొంచెం జీడిపప్పు కూడా వేపి ఇలా మూత తీసేసాక ఆ వేడివేడిది ఇందులో పోసాను. చాలా బాగుందండి. వేడివేడిది మంచి బూందీతో వేడివేడిగా తింటే చాలా బాగుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇది ఒకసారి తిన్నారంటే మళ్ళీ కంపల్సరీ ట్రై చేస్తారు. రైస్తో కాకుండా ఇది ఓట్స్తో కూడా చేసుకోవచ్చు బిసిబెళ్ళ బాత్. Thank you.